ఏపీలో రాజకీయాలు రోజు రోజుకు కొంత ఉద్రిక్తంగా నడుస్తూ ఉన్నాయి. అట్లాగే కీలకమైన మలుపులు తిరుగుతూ ఉన్నాయి. ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనేది కూడా కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాకుండా ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జాతీయ రాజకీయాలు కూడా ఇప్పుడు ప్రభావితం చేస్తూ ఉన్నాయి. మొన్న ఇటీవల జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అత్యధిక స్థానాలను సంపాదించింది. janasena పార్టీ వంద శాతం స్ట్రైక్ రేట్తో ముందుకెళ్ళింది. బీజేపీ, ఈ మూడు పార్టీలు కలిపి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, ముఖ్యమంత్రిగా గౌరవనీయులు chandrababu నాయుడు గారు మళ్ళీ పదవీ బాధ్యతలను స్వీకరించడం, ఇవన్నీ కూడా చాలా చకచక వేగంగా జరిగిపోయినాయి. మొదటి ఎపిసోడ్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినా ఎట్లా ఉన్నాయి గత ప్రీవియస్లో మనం డిస్కస్ చేసాం. ప్రమాణ స్వీకారం తర్వాత ఏం నడుస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్లో? డిప్యూటీ సీఎంగా janasena అధినేత pawankalyan గారు కూడా పదవీ బాధ్యతలను స్వీకరించడం జరిగింది. గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖ, అట్లాగే అడవులు, పర్యావరణము, సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా ముఖ్యమైనవి. అంటే తనకి తన అభిరుచికి అనుగుణంగా ఉన్న వాటిని తీసుకోవడం అనేది జరిగింది. అట్లాగే ఒక మూడు వరకు జనసేనకు సంబంధించి కూడా మంత్రి పదవులను ఇవ్వడం జరిగింది. అసెంబ్లీలో కూడా డిప్యూటీ స్పీకర్ పదవిని జనసేనకు కట్టబెడతారని chandrababu నాయుడు గారు, సో అది కూడా ఒక టాక్ ఉంది. సో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత మంత్రివర్గ విస్తరణని చాలా జాగ్రత్తగా నాలుగు దశాబ్దాల యొక్క అనుభవంతో tdp అధినేత chandrababu నాయుడు గారు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దానిపైన ఎట్లాంటి రుసరుసలు కానీ ఇతరత్ర ఎట్లాంటి కూడా రాలేదు. అది వారి యొక్క అనుభవానికి సంబంధించిన ఒక ముఖ్యమైన అంశం కూడా. ఇదే సందర్భంలో బయట ఏం జరుగుతూ ఉంది? వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆచితూచి వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పుడే ఏర్పడ్డ ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకు ఉంటుంది తీసుకుంటుంది, అట్లాగే ఏమైనా ప్రతీకార చర్యలకు పాల్పడుతుందా, ఏ విధంగా ఉంటే వాళ్ళ పోకడలు అనేది జాగ్రత్తగా కొద్ది రోజులు వేచి చూస్తూ ముందుకు వెళ్ళాలని నిర్ణయించినట్లుగా మనకు తెలుస్తూ ఉంది.
pawankalyan గారు పదవి బాధ్యతలు స్వీకరించారు. సో మేము రాష్ట్ర అభివృద్ధికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తాం అని స్పష్టంగా తెలియజేయడం జరిగింది. మొదట్లో ఎట్లాంటి ప్రతీకార చర్యలు, కవ్వింపు చర్యలు ఉండవని ప్రకటించినప్పటికీ కూడా సో ఆ మేరకి janasena social media కానీ సో దీనిలో కానీ ఆ గత ప్రభుత్వం చేసిన తప్పులను ఎత్తి చూపుతాం, వాటికి సంబంధించి సరిదిద్దుతాం అంటూ మళ్ళీ కొత్త రాగాలకి పూనుకోవడం అనేది జరుగుతూ ఉంది. సో ఇది సహజంగానే ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక రకాలైన సవాళ్ళని, అనేక రకాలైన ఒక అంటే ప్రజాస్వామ్యంలో అనేక రకాలైన ఒత్తిళ్లను ఎదుర్కొనే అవకాశాలు ఎక్కడైనా ఉంటాయి ప్రపంచవ్యాప్తంగా కూడా. సో దానికి అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏ విధంగా చేస్తారనే దానిపైన ఆధారపడి ఉంటుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ప్రధానమైన లీడ్ తీసుకుంది కాబట్టి తెలుగుదేశం పార్టీ తప్పనిసరిగా వైసీపీ పైన ప్రతీకార చర్యలకు దిగే అవకాశాలు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉన్నాయి అక్కడి రాజకీయ విశ్లేషణలను బట్టి చూస్తే. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వాటిపైన ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళ విధానాలపైన కానీ, గత ప్రభుత్వం చేసిన తప్పులపైన కానీ ఏకదాటిన ప్రత్యక్షంగా పరోక్షంగా దాడులు చేస్తూ సో వాటికి సంబంధించిన అన్ని అంశాలను కూడా ప్రజాబాహుల్యంలోకి తీసుకొస్తా ఉన్నది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అట్లాగే ప్రధానంగా గత ప్రభుత్వంలో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి, అట్లాగే రాజధాని అమరావతికి సంబంధించి ఎట్లాంటివి తీసుకున్నారో నిర్ణయాలు వాటిని కొనసాగిస్తామని, సో ఆ సందర్భంలో చకచకా వాటి పనులని మళ్ళీ రీషఫుల్ చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నట్లుగా అక్కడి ప్రభుత్వం తీసుకున్న చర్యలను బట్టి మనకు తెలుస్తూ ఉంది. పోలవరము తన అంటే జాతీయ ప్రాజెక్టుగా తీసుకురావడం, తన కలల ప్రాజెక్టుగా అక్కడ నుండి గోదావరి, కృష్ణ ఈ రెండు నదులను కూడా అనుసంధానం చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలనే సంకల్పంతో ఉన్నట్లుగా chandrababu నాయుడు గారు ప్రకటించారు. ఇప్పటికే పోలవరాన్ని విజిట్ చేయడం, అక్కడ స్పిల్వేకి సంబంధించి కానీ, కాఫర్ డ్యామ్ సంబంధించి కానీ, డయాఫ్రమ్ సంబంధించి కానీ ఆ పనులను పరిశీలించడం, అంచనా వ్యయము పెరిగినట్లుగా గుర్తించడం, సో ఇట్లాంటి అనేక అంశాలు దానికి సంబంధించి అధికారుల సమీక్షలో స్పష్టంగా ప్రజలకి దీనిపైన పోలవరం ప్రాజెక్టు పైన ఒక చిత్తశుద్ధితోటి దీన్ని కంప్లీట్ చేయాలన్న ఆకాంక్షతోటి ఉన్నట్లుగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఇప్పటికే మనకు స్పష్టం చేశారు. అదే సందర్భంలో పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇంకా ఎట్లాంటి కార్యక్రమాలు ఏ విధంగా తీసుకుంటారనేది సో pawankalyan గారు చేపట్టబోయే అన్ని అంశాలపైన కూడా యావత్తు దేశవ్యాప్తంగా కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇక జగన్మోహన్ రెడ్డి గారు వేచి చూసే ధోరణి అవలంబిస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రధానంగా ఏం జరుగుతూ ఉంది అని అంటే ఓన్లీ social media వారే ఎక్కువగా జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. అటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన social media విభాగానికి సంబంధించిన వాళ్ళు కానీ, janasena శతఘ్నికి సంబంధించిన social media బాధ్యులు కానీ, అట్లాగే వైసీపీకి సంబంధించిన వాళ్ళు, ఈ మూడిట్లో కూడా సో గత ఎన్నికల నుంచి ఏ విధంగా ఫైట్ చేస్తూ ఉన్నారో ఎన్నికల కొరకు యుద్ధరంగంలో అటు tdp శ్రేణులు కానీ, ఇటు జనసేనకు సంబంధించిన వాళ్ళు కానీ సో అదే ఒరవడిని కొనసాగిస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున కూడా ఆరోపణలు కానీ ఎదురుదాడులు కానీ అన్ని రకాలుగా చేస్తూ ఉన్నారు. బీజేపీ కొంతమేరకి మామూలుగా అంటే పూర్తి స్థాయిలో అదేం వెనకబడలేదు, కానీ ఒక తటస్థమైన ధోరణికి తీవ్రమైన ధోరణికి మధ్యలో ఉన్నది. వైసీపీ పైన ఎట్లా అటాక్ చేయాలి, ఏ విధంగా అనే దానిపైన. కానీ ఎన్నికల ఒరవడినే కొనసాగిస్తూ తెలుగుదేశం పార్టీ social media విభాగం కానీ, janasena social media విభాగం శతఘ్నికి సంబంధించిన వాళ్ళు కానీ పెద్ద ఎత్తున కూడా గత ప్రభుత్వం చేపట్టిన అన్ని అంశాల్లోని లోపాలని సరిదిద్దుతూ పెద్ద ఎత్తున కూడా అభ్యంతరకరమైన భాషలను కానీ అనేక రకాలుగా ఉపయోగిస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. సో అక్కడక్కడ వైసీపీకి సంబంధించిన వాళ్ళు కూడా అదే రీతిలో ధీటుగా సమాధానాలు ఇస్తూ ఉన్నారు. కానీ సో అక్కడ ఏమవుతుంది, సో ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించి కానీ, janasena పార్టీకి సంబంధించి కానీ, ఆ తర్వాత బీజేపీకి సంబంధించి కానీ, ఇతరత్ర మిగిలిన వాళ్ళు కానీ, కొన్ని సెక్షన్లకు సంబంధించిన వాళ్ళు కానీ మూకుమ్మడిగా జగన్ వైసీపీ social media పైన ఇంకా భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా తమ రాతల ద్వారా అటాక్ చేసేందుకు అవకాశం ఎక్కువగా ఉంది. సో దానికి సంబంధించి ఎట్లాంటి చర్యలు తీసుకుంటా తీసుకుంటూ ఉంటారు? ఎందుకంటే social media అనేది చాలా కీలకంగా మారిపోయింది. సో కనీస స్థాయిలో స్పందన లేకుంటే సో వాళ్ళకి సంబంధించిన ఆరోపణలు నిజమని ప్రజలు భావించే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఎట్లా తీసుకెళ్ళాలి అనే దానిపైన వైసీపీ పార్టీ పెద్ద ఎత్తున కూడా భవిష్యత్తులో చర్చించే అవకాశాలు కూడా ఉన్నాయి.
అసెంబ్లీ సమావేశాలు కూడా త్వరలో ఏర్పాటు చేయబోతా ఉన్నారు. సో దీనికి సంబంధించి స్పీకర్, డిప్యూటీ స్పీకర్ పదవులకు సంబంధించిన అంశాలు కూడా ఉంటాయి. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ మాత్రం పెద్ద ఎత్తున కూడా గత ప్రభుత్వము వైసీపీ ప్రభుత్వం చేసిన అన్ని అంశాలపైన, లోపాలపైన ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా సో the భ్రష్టు పట్టించారన్న ఫోకస్లో ప్రజలకి పెద్ద ఎత్తున కూడా తెలియజేసేందుకు ఏదో అంటే రాజకీయంగా కానీ ఇతరత్ర కానీ అనేక రకాలుగా వైసీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని ఎండగట్టేటందుకే సో కంకణ బద్దులై ఉన్నట్లుగా వాళ్ళ యొక్క ప్రభుత్వ ఏర్పాటు నుండి ఇప్పుడు ఇప్పటి వరకు జరుగుతున్న అనేక అంశాలను పరిశీలిస్తే మనం చెప్పుకోవచ్చు. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు హింసాత్మకంగా మారుతాయా లేదా సామరస్యంగా ఉంటాయా? సో దీనికి సంబంధించి ఈ కూటమికి సంబంధించి సమన్వయం అట్లాగే కొనసాగుతుందా? ఈ కూటమి సంకీర్ణ ప్రభుత్వానికి సంబంధించి సో ముందుకు తీసుకెళ్లడం అనేది గతంలో ఇంత పెద్ద ఎత్తున కూడా సంకీర్ణ ప్రభుత్వాన్ని మూడు పార్టీలకు సంబంధించి, సో అట్లాగే మిగిలిన కొన్ని పార్టీలు కూడా ఉన్నాయి. సో అట్లాంటిది ఆంధ్రప్రదేశ్లో సమైక్య రాష్ట్రంలో కానీ మామూలుగా కానీ chandrababu నాయుడు గారు చేయలేదు. ఇది కూడా ఒక కొత్త సవాలుగానే కేంద్రంలో చేసినప్పటికీ రాష్ట్రంలో కూడా కొంతమేరకు సమన్వయం చేస్తారేమో, సో ఆయనకున్న అనుభవం రీత్యా. కానీ తప్పనిసరిగా ఇది కూడా ఒక కొత్త సవాలుగానే chandrababu నాయుడు గారికి మారబోతుందనేది స్పష్టంగా మనకు తెలుస్తూ ఉంది. దాన్ని సమర్థవంతంగా నిర్వర్తించేటందుకు, ప్రభుత్వాన్ని నడిపేటందుకు సంకీర్ణ ప్రభుత్వాన్ని సో ఆయనకు ఆ సామర్థ్యాలు ఉన్నట్లుగా ఆయన యొక్క గత చరిత్రను పరిశీలిస్తే మనకు తెలుస్తూ ఉంది. సో అదే పద్ధతిలో వైసీపీ పైన ఎట్లాంటి దాడులు చేయబోతా ఉన్నారు, వైసీపీ గత ప్రభుత్వం చేసిన వాటిపైన ఇంకెట్లాంటి చేయబోతున్నారు అనేది ఆ సర్వత్రా కూడా వేచి చూస్తూ ఎంతో ఆసక్తితోటి ఉత్సుకతోటి ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు. సో జాతీయ రాజకీయాలు కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగే రాజకీయాలు ప్రభావితం చేస్తాయి కాబట్టి సో జాతీయ స్థాయిలో కూడా పలు పార్టీలు, సో తెలుగుదేశం పార్టీ కానీ janasena కానీ ఈ సంకీర్ణ ప్రభుత్వం ఏ విధమైన కార్యక్రమాలు తీసుకోబోతుందనే దానిపైన కూడా వాళ్ళు ప్రత్యేకమైన దృష్టిని కొనసాగిస్తూ ఉన్నారు. సో ఎప్పటికప్పుడు తాజా అప్డేట్స్ సంబంధించి మనము APPolitics లైవ్ ప్రోగ్రాంలో మనం డిస్కస్ చేసుకుంటాం. ఎప్పుడు ఏం జరుగుతూ ఉంది, తెర వెనుక ఏం జరుగుతూ ఉంది, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, నిష్పక్షపాతంగా తెలియజేయడానికి ఎక్కువగా ప్రయత్నం మనం చేద్దాం. సో మన యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. సో APPolitics అనేది ఒక కేవలము రాజకీయ పార్టీలకు సంబంధించి కాదు, ప్రతి పౌరుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళు కానీ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. సో మనం భవిష్యత్తులో ఎట్లాంటి పరిణామాలు జరుగుతాయో ఎప్పటికప్పుడు తాజా అప్డేట్స్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాం. Thank you.